విద్యా ప్రక్రియలు Process of Education బహుళైచ్ఛిక ప్రశ్నలు MCQs. 1. విద్య అనేది ఏ విధమైన ప్రక్రియ? ఏ. పరిమితమైనది, బి. అపరిమితమైనది, సి. కేవలం పాఠశాలలో నేర్చుకునే విధానం, డి. నిర్దిష్ట గడువు వరకు మాత్రమే కొనసాగే ప్రక్రియ. సరైన సమాధానం బి. అపరిమితమైనది. 2. Learning by doing అనే సిద్ధాంతాన్ని ఎవరు అభివృద్ధి చేశారు? A. John Adams, B. John Dewey, C. Pavlov, D. Skinner. సరైన సమాధానం బి. జాన్ డ్యూయి. 3. ఏకధ్రువ విధాన ప్రక్రియలో ప్రధాన పాత్రధారి ఎవరు? ఏ. ఉపాధ్యాయుడు, బి. విద్యార్థి, సి. సమాజం, డి. పాఠశాల నిర్వాహకులు. సరైన సమాధానం అ. ఉపాధ్యాయుడు. 4. ద్విధ్రువ విధాన ప్రక్రియను రూపొందించినవారు ఎవరు? A. John Dewey, B. John Adams, C. Herbert Spencer, D. Socrates. సరైన సమాధానం బి. జాన్ ఆడమ్స్. 5. విద్యార్థి నిష్క్రియాత్మకంగా ఉండే విధానం ఏది? ఏ. ఏకధ్రువ విధాన ప్రక్రియ, బి. ద్విధ్రువ విధాన ప్రక్రియ, సి. త్రిధ్రువ విధాన ప్రక్రియ, డి. ప్రాజెక్ట్ ఆధారిత బోధనా విధానం. సరైన సమాధానం అ. ఏకధ్రువ విధాన ప్రక్రియ. 6. త్రిధ్రువ విధాన ప్రక్రియలో ప్రధానమైన మూడు అంశాలు ఏమిటి? ఏ. ఉపాధ్యాయుడు, విద్యార్థి, సమాజం, బి. ఉపాధ్యాయుడు, పాఠ్యపుస్తకం, పరీక్షలు, సి. విద్యార్థి, పరీక్షలు, ప్రాజెక్టులు, డి. ఉపాధ్యాయుడు, పాఠశాల, ప్రభుత్వం. సరైన సమాధానం అ. ఉపాధ్యాయుడు, విద్యార్థి, సమాజం. 7. ఏకధ్రువ విధాన ప్రక్రియలో బోధన ఎలా సాగుతుంది? ఏ. ఉపాధ్యాయుడు చెప్పినది విద్యార్థి వినిపించడం మాత్రమే, బి. ఉపాధ్యాయుడు, విద్యార్థి పరస్పర చర్యలు కలిగి ఉండడం, సి. విద్యార్థి అనుభవాల ద్వారా నేర్చుకోవడం, డి. ప్రాజెక్ట్ పనులు చేయించడం ద్వారా. సరైన సమాధానం అ. ఉపాధ్యాయుడు చెప్పినది విద్యార్థి వినిపించడం మాత్రమే. 8. ద్విధ్రువ విధాన ప్రక్రియలో విద్యార్థి పాత్ర ఎలా ఉంటుంది? ఏ. నిష్క్రియాత్మకం, బి. చురుకైన భాగస్వామి, సి. శ్రవణాధారిత విద్యార్థి, డి. పాఠ్యపుస్తక పాఠన పరిమితమైనది. సరైన సమాధానం బి. చురుకైన భాగస్వామి. 9. కింది వాటిలో ఏది త్రిధ్రువ విధానానికి ఉదాహరణ? ఏ. గురుకుల విద్యా విధానం, బి. వేదకాల విద్యా విధానం, సి. ప్రాజెక్ట్ ఆధారిత విద్యా విధానం, డి. రాజరిక విద్యా విధానం.
సరైన సమాధానం సి ప్రాజెక్ట్ ఆధారిత విద్యా విధానం.
10,
విద్య కేవలం జ్ఞానాన్ని మాత్రమే కాకుండా నైపుణ్యాలు, భావనలు, విలువలను కూడా అందిస్తుంది. ఇది ఏ విధానానికి సంబంధించినది? ఏ ఏక్ధ్రువ విధాన ప్రక్రియ, బి ద్విధ్రువ విధాన ప్రక్రియ, సి త్రిధ్రువ విధాన ప్రక్రియ, డి గోరు ముద్ర విధానం. సరైన సమాధానం సి త్రిధ్రువ విధాన ప్రక్రియ.
11,
ఏక్ధ్రువ విధానంలో విద్యార్థికి స్వేచ్ఛ కల్పించబడుతుందా? ఏ అవును, బి కాదు, సి కొంతవరకు, డి పరిస్థితిపై ఆధారపడి ఉంటుంది. సరైన సమాధానం బి కాదు.
12,
విద్యార్థి సమాజంతో అనుసంధానం తక్కువగా ఉండే విధానం ఏది? ఏ ఏక్ధ్రువ విధాన ప్రక్రియ, బి ద్విధ్రువ విధాన ప్రక్రియ, సి త్రిధ్రువ విధాన ప్రక్రియ, డి సమూహ విద్యా విధానం. సరైన సమాధానం బి ద్విధ్రువ విధాన ప్రక్రియ.
13,
విద్యార్థి అనుభవాలను ఆధారంగా చేసుకుని అభ్యసించే విధానం ఏది? ఏ ఏక్ధ్రువ విధాన ప్రక్రియ, బి ద్విధ్రువ విధాన ప్రక్రియ, సి త్రిధ్రువ విధాన ప్రక్రియ, డి మూస విధాన బోధన. సరైన సమాధానం సి త్రిధ్రువ విధాన ప్రక్రియ.
14,
ఉపాధ్యాయుడు విద్యార్థికి పూర్తి స్వేచ్ఛను కల్పించే విధానం ఏది? ఏ ఏక్ధ్రువ విధానం, బి ద్విధ్రువ విధానం, సి త్రిధ్రువ విధానం, డి కాంప్రహెన్సివ్ విద్యా విధానం. సరైన సమాధానం సి త్రిధ్రువ విధానం.
15.
విద్యార్థి పాఠశాలలో గడిపే సమయం తక్కువ, సమాజంలో గడిపే సమయం ఎక్కువ అనే అంశాన్ని బట్టి ఏ విధానం సమర్థవంతంగా పరిగణించబడుతుంది? ఏ ఏక్ధ్రువ విధానం, బి ద్విధ్రువ విధానం, సి త్రిధ్రువ విధానం, డి ఉపాధ్యాయ కేంద్రీకృత విధానం. సరైన సమాధానం సి త్రిధ్రువ విధానం.